మా కార్లు ఆపుతున్నారు. మేము బస్సు ఎక్కి రాలేము. మేము విజయవాడ మాకు తెలీదా?
ఇక్కడికి వస్తుంటేనా?
లేకపోతే మేము హాస్పిటల్ తెలీదా మాకు?
ఆ,
ఆ? అడుగుతున్నారు మమ్మల్ని, అడుగుతున్నా.
ఆ, ఏమంటున్నారు?
మేము ఎందుకు ఎందుకు ఆగుతాం? మేము మా నాయకుడిని చూస్తాం, మేము మా నాయకుడు మేము చూస్తాం, మా నాయకుడు మేము తగ్గించుకుంటాం.
ఆ,
అది
ఇప్పుడు జగన్ వస్తున్నాడు, ఏం చెప్తారు?
చెప్తాం మేము. మేము ఆ ఊళ్ళో ఉండలేకపోతున్నాం, మేము ఆ ఊళ్ళో ఉండలేకపోతున్నాం.
ఆ,
వైఎస్ఆర్ అన్న వాళ్ళు ఉరికించిపోతామని మాట్లాడుతున్నారు.
అక్కడ ఆ, ఆ,
ఎందుకు అంటున్నారట? దేనికి అంటున్నారు? ఆయన ఏమో అన్యాయం చేసిండు, ఎంత మందికి న్యాయం చేసిండు, ఆ ఎంత అందరూ తిన్నోళ్ళే, అందరూ ఆయన సొమ్ము తిన్నోళ్ళే, జగన్ గారి సొమ్ము తిన్నోళ్ళే, ఒక్కళ్ళు తిన్నోళ్ళే.
ఆ, ఆ.
గుడులు వేసే చేసుకుని చెప్పారు, గుడులు వేసే చేసుకుని చెప్పారు.
ఇప్పుడు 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 ఎలా ఉందమ్మా నవపేటలో?
ఎవరు తినలేదు, ఎవరు తినలేదు.
నవపేటలో ఎలా ఉంది ఇప్పుడు?
నవాబుపేటలో మరీ
ఆ,
మేము వస్తుంటేనే మమ్మల్ని రానిపోకుండా అడ్డు తిరుగుతారండి. ఆడక నలుగురు ఆడక నలుగురు.
ఎందుకని?
ఏం మరి ఎందుకనో మరి మనుషులు చంపే మళ్ళీ మనుషులు చంపడా తయారయ్యారు.
ఆ, ఆ, ఆ,
మరి మేమేం చేయాలి మరి దానికి? ఆ తండ్రిని చంపారా, మరి కొడుకులు కూడా చంపడా చూస్తున్నారు. మరి మేమేం చేయాలి దానికి? మరి ఏం చేయాలండి మరి దానికి? మాకు న్యాయం కావాలి.
ఆ,
ఎంతమందిని చంపారు మరి మరి మాకు తెలియదు మరి. ఆయన పెద్దోడు కాదా, ఇటువంటి చేపియొచ్చా మరి?
ఆ,
తప్పు కదా మరి? ఎలుపు వాడు అని ఎవరికైనా ఉంటది. అది చేపియొచ్చా మరి పెద్దోడు మరి?
ఓకే.
మేము మేము నన్ను వచ్చినావా?
ఆ,
ఇవాళ నువ్వు నాయకుడు అందరూ కొడుతున్నావు, తండ్రిని చంపినావు, ఇవాళ కొడుకుని చంపుతున్నావు.
ఆ, ఓకే.
ఎవరిని మేమేం చేస్తున్నాం?
ఆ, ఓకే. ఎలా ఉందనుకుంటున్నారు పాలన? ఎలా ఉందనుకుంటున్నారు?
మాకు మటుకి శ్రీనివాస్ గారికి మాకు రక్షణ లేని కాడికి మా ఊర్లో మాకు రక్షణ లేదు. శ్రీనివాస్ గారికి రక్షణ మాకు కావాలి, మాకు రక్షణ కావాలి.
ఆ, నవపేటలోనా?
నవాపేటలోని చాలా ఇబ్బందిగా దారుణంగా ఉందండి.
ఎలా ఉంది పరిస్థితి? ఎలా ఉంది అక్కడ? ఆ,
కనీసం మేము ఆటోలు ఎక్కినా కూడా ఆటో వాళ్ళు ఎక్కిన వాళ్ళని కూడా దించిచ్చారు. చాలా ఇబ్బందులు పెడుతున్నారు.
ఆ, ఆ,
అసలు మాట్లాడటానికి కూడా మాట్లాడే అర్హత లేదు మాకు అసలుకి.
ఆ.
అసలు ప్రతి ఒక్క దానికి కూడా మరి పోలీసులు మరి బందోబస్తు లేకుండా మమ్మల్ని చేస్తున్నారు. మాకు బందోబస్తు కావాలి.
పోలీసులు ఏం- మరి పోలీసులు ఏమంటున్నారు మీకు?
అసలు మమ్మల్ని ఎక్కిన వాళ్ళు కూడా అసలు మొత్తం ఆటో వాళ్ళే కానీ మా వైపు ఎవరు ఒక్కలే లేరండి, అసలు లేరు.
పట్టించుకోవట్లేదా?
మాకు శ్రీనివాస్ గారికి న్యాయం కావాలి, మాకు రక్షణ కావాలి, మాకు రక్షణ కావాలి, అది కావాల్సింది.
ఆ. మరి ప్రభుత్వానికి పోలీసులకి ఏం చెప్తారు మీరు?
మేము చదువుతాం. అసలు మాకు ఆయన ఏం చేసిండు చంద్రబాబు నాయుడు, కొట్టొద్దు చెయ్యొద్దు అని మసిపూసి మారేడుగా చేసినట్టు చేస్తుండ ఆయన.
ఆ,
కొట్టొద్దు అని ప్రయత్నం చదువుతున్నారు, చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారు.
ఆ,
అదే వాళ్ళు చేసేది అదేనా? జనంతా ఏం చేయ మీకేం చేయట్లేదు, ఏం కాదు, మంచిగానే జరుగుతుంది, మంచిగానే ఉంచుతానని చెబుతున్నారు. జనాన్ని సంపాదన చెప్పిపోతున్నారు, చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారు.
ఆ.
అది చేసేది. మాకు మటుకు శ్రీనివాస్ గారికి మంచి మాకు రక్షణ కావాలి, మాకు కావాలి, మా ఊరికి కావాలి, రక్షణ కావాలి. బయటకు రావైతే కావటం లేదు, చాలా ఇబ్బంది టార్చర్ పెడుతున్నారు. అది మాకు కావాల్సింది.